నేను చిన్ననాటి నుంచి వారి గురించి వింటూ అనేక సభల్లో జనాల్లో వెనక నిలబడి వారి ప్రసంగాలు విని మరి వారి పరిచర్య గురించి తెలుసుకొని ఈరోజు ప్రత్యక్షంగా వారిని చూడడానికి ఒక అవకాశం వచ్చిందని ప్రియ తండ్రి గారి కొరకు నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రైట్, లక్షలాది మందిని వారు దేవుని కొరకు ఒక బలమైన సాధనాలుగా తయారు చేస్తూ, అంతేకాదు బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారికి ముచ్చెమటలు పట్టిస్తూ, బైబిల్ని కించపరుస్తున్నవారు, దేవుని మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిని మరి వారిని ఎదుర్కొంటూ సవాలుతో కూడిన సందేశాలు అందిస్తూ, మరి వారి తర్వాత కూడా ఈ లెగసీని కంటిన్యూ చేయడానికి లక్షలాది మందిని తయారు చేస్తున్న మరి ప్రియ తండ్రి గారిని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. కనుక ఈరోజు మరి వారి సరసన కూర్చునే ఒక మంచి అవకాశం దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నాయకత్వాల్లో మర్రి చెట్టు నాయకత్వం అని ఒక నాయకత్వం ఉంటుంది. కొంతమంది చాలా గొప్ప పరిచర్య చేస్తారు, కానీ ఆ పరిచర్య వాళ్ళతోనే ముగిసిపోద్ది, తర్వాత ఏమి ఉండదు. ఎందుకంటే మర్రి చెట్టు నీడలో ఒక్క మొక్క కూడా మొలవదు. వాళ్ళు ఎవరిని పైకి రానివ్వరు, వాళ్ళే మొత్తం కమ్మేసుకుంటారు. రెండో నాయకత్వం ఉంటుంది, అది అరటి చెట్టు నాయకత్వం. అరటి చెట్టు చచ్చిపోయే లోపల దాని కింద కొన్ని వందల పిలకలు పుడతాయి. ఇవన్నీ కూడా ఆ చెట్టు నీడన పుట్టిన పుల పిలకలు. ఇవన్నీ ఎవరిని కదిపినా ఎవరిని కుదిపినా జ్ఞానంతో కూడిన మాటలు వస్తున్నాడు. ఇందాక ఒక సోదరుడు మాట్లాడాడు, సైన్స్ గురించి మాట్లాడు. నేను ఫిజిక్స్ లెక్చరర్, నేను ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను. నా నేనే ఇలా వింటూ ఉండిపోయాను, అబ్బా తమ్ముడు భలే మాట్లాడుతున్నాడు. కనుక ఒక అద్భుతమైన శిక్షణ ఇది. కనుక ఈ ఈ ఈ యూనివర్సిటీలో మాత్రమే లేదా ఈ మినిస్ట్రీలో మాత్రమే సేవకులను ఇంత జ్ఞానయుక్తంగా తయారు చేయడం అనే ఒక విధానం ఉందని నేను చెప్పక తప్పదు.